Welcome to PRTV. మెదడును చురుగ్గా ఉంచాలంటే ఉరుకులు పరుగుల జీవితంలో రోజువారీ పనులను చక్కబట్టేందుకు మెదడు ఆరోగ్యంగా ఉండడం ఎంతో అవసరం. శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, ఫిట్గా ఉండడానికి వ్యాయామం చేసినట్లయితే రోజు బ్రెయిన్ ఎక్సర్సైజ్ చేయడము ముఖ్యమేనని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మెదడుకు మేత పెట్టేందుకు రోజు చేయాల్సిన కొన్ని పనులను సూచించారు. దినపత్రికల్లో వచ్చే క్రాస్ వర్డ్ పజిల్ తో కుస్తీ పట్టడం ఇందులో ఒకటి. ఈ puzzles పూర్తి చేయడం అలవాటుగా చేసుకుంటే బ్రెయిన్ కు తగిన వ్యాయామం కల్పించినట్లే అని అంటున్నారు. మెదడుకు ఉత్తేజం ఇవ్వడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి క్రాస్ వర్డ్ puzzles ఉపయోగపడతాయని తెలిపారు. బ్రెయిన్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా జ్ఞాపక శక్తిని మెరుగుపరచుకోవడంతో పాటు థింకింగ్ స్కిల్స్ కూడా పెంచుకోవచ్చని తెలిపారు. మొబైల్ ఫోన్ పట్టుకొని సోషల్ మీడియాలలో మునిగి తేలడం కాకుండా ఆన్లైన్ లో అందుబాటులో ఉన్న బ్రెయిన్ గేమ్స్ ఆడడం వల్ల మెమొరీని మెరుగుపరచుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. జిగ్జాగ్స్ puzzles పూర్తి చేయడం కూడా మెదడుకు మంచి వ్యాయామంలా ఉపయోగపడుతుందని తెలిపారు. కుట్లు అల్లికలకు ఎంతో ఏకాగ్రత అవసరమని, దీనివల్ల మెదడు చురుగ్గా ఉంటుందని వివరించారు. డాన్స్ అంటే ఇష్టపడేవారు కూడా ఎంచక్కా మంచి మ్యూజిక్ పెట్టుకొని సరదాగా స్టెప్లేస్తూ మెమరీ పవర్ ని కూడా పెంచుకోవచ్చని తెలిపారు. ఇక శరీర దృఢత్వానికి తోడ్పడే కసరత్తులు మెదడును ఉత్తేజం చేస్తాయని, నిత్యం వ్యాయామం చేయడం ద్వారా ఇటు శరీరాన్ని అటు మెదడును ఫిట్ గా ఉంచుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. మెమరీ పవర్ ను పెంచే బ్రెయిన్ గేమ్స్, క్రాస్ వర్డ్ పజిల్ తోనూ మెదడుకు మేత, వ్యాయామం, కుట్లు అల్లికలతో పెరగనున్న ఏకాగ్రత.